పెద్దపల్లి మున్సిపాలిటీలో తెలంగాణ జాగృతి మున్సిపల్ ఎన్నికలలో ముప్పై ఆరు స్థానాల్లో పోటీ చేస్తున్నట్లు తెలంగాణ జాగృతి రాష్ట్ర కార్యదర్శి బండారి శ్రీనివాస్ గౌడ్ తెలియజేశారు. తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు kalvakuntlakavitha పెద్దపల్లి మున్సిపాలిటీ చెందిన కొలిపాక శ్రీనివాస్ని తెలంగాణ జాగృతి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కొలిపాక శ్రీనివాస్ను పెద్దపల్లి మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా అధికారికంగా ప్రకటించారు. అదేవిధంగా పెద్దపల్లి మున్సిపాలిటీలోని వివిధ వార్డులకు సంబంధించిన కౌన్సిలర్ అభ్యర్థులకు జాగృతి కండువా కప్పి తెలంగాణ జాగృతిలోకి ఆహ్వానించింది. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ, ప్రజల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా, పారదర్శక పాలనకు ప్రతీకగా తెలంగాణ జాగృతి ముందుకు సాగుతుందని అన్నారు. పెద్దపల్లి పట్టణ అభివృద్ధి, ప్రజా సంక్షేమం, మౌలిక సదుపాయాల మెరుగుదల కోసం తెలంగాణ జాగృతి కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి మున్సిపాలిటీ కౌన్సిలర్ అభ్యర్థులు కొలిపాక సంపత్, గంగుల సతీష్, మహేష్, కృష్ణ, మల్లికార్జున్, పేరక పూజ, సుధాకర్, సతీష్ తదితర అభ్యర్థులు పాల్గొన్నారు. అనంతరం తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఆదేశాలతో పెద్దపల్లి మున్సిపాలిటీ సంబంధించిన ముప్పై ఆరు వార్డు సభ్యుల కౌన్సిలర్ల బీఫార్ములను తెలంగాణ జాగృతి రాష్ట్ర కార్యదర్శి బండారి శ్రీనివాస్ గౌడ్, ఏఐఎఫ్బి రాష్ట్ర అధ్యక్షుడు జోంబీరెడ్డి తెలంగాణ జాగృతి పెద్దపల్లి చైర్మన్ అభ్యర్థి కొలిపాక శ్రీనివాస్కి అప్పగించారు.